సంగారెడ్డి జిల్లా జిన్నరం మండలం కాజిపల్లి గ్రామంలో కాలుష్యంపై పోరాటం కమిటీ ఏర్పాటు చేశామని గ్రామస్తులు రమాకాంత్ తెలిపారు ఈ సందర్భంగా రమాకాంత్ మీడియాతో మాట్లాడుతూ కాలుష్యం నుండి గ్రామాలను కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు ఈ పోరాటానికి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొని మద్దతు పలకాల్సిందిగా కోరారు పర్యావరణాన్ని రక్షించుకునే బాధ్యత అందరిపై ఉందని కాలుష్య నివారణ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీఈవో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకు జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం అందజేస్తామని అన్నారు కాలుష్యం వారి నుండి గ్రామాన్ని కాపాడుకుంటామని భావితరాలను దృష్టిలో పెట్టుకుని ఈ పోరాటం కొనసాగుతుందని అన్నారు ఈ పోరాటానికి మద్దతు పలికిన గడ్డపోతరం అలీనగర్ కిష్టాయపల్లి గండిగూడెం ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు చట్ట ప్రకారం నిజాయితీ నిజాయితీ చిత్తాము పోరాడతాము ఈ పరిశ్రమలతో ఈ పరిశ్రమలతో నేను నేను అవినీతి అవినీతి పాల్పడకుండా పాల్పడకుండా ఐక్యతతో ఐక్యతతో మా గ్రామ ప్రజల మా గ్రామ ప్రజల చేతి కోసం కోసం నేను అంకితం చేస్తాను నేను అంకితం చేస్తాను ఈ రసాయన పరిశ్రమల రసాయన పరిశ్రమలతో ప్రత్యేకంగా గానీ ప్రమేయం ఉండకుండా నాపై ఎలాంటి గ్రామ ప్రజలకు నేను హామీస్తున్నాను నాపై ఎలాంటి చర్య అయినా తీసుకోవాల్సిందిగా హామీస్తున్నాను లేదా పరోక్షంగా ప్రమేయం ఉన్నట్టయితే నాపై ఎలాంటి చర్య తీసుకోవాలని నా గ్రామ ప్రజలకు కోరుతున్నాను నా దగ్గర డేటా ఉన్నది హైదరాబాద్ అని దయచేసి మీ రాజకీయాలు చేసి ప్రజలతో పాటు రావాలా వచ్చినట్టయితే అందరు ప్రజల మార్తా మన ఊర్ నుంచి కొట్టాలి ఈ కార్యసాధన ఏదైతే ఉందో మనం కోర్టు పట్టుబడి అది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది రాజపల్లి ప్రజలు ఇంకొంచెం యువకులు సోదర్ సోదర్మన్లు మాతో పాటు ఈ గ గడ్డపోతారం ఇష్టేపల్లి అలీనగర్ గండిగూడెం ప్రజలు కూడా మద్దతు ఇస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది ఈరోజు ఈ కాలుష్య పోరాటానికి ఇంతమంది యువకులు మాతో సహకరిస్తున్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు ఈరోజు మేము జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకున్నాము కాలుష్య పోరాటానికి వెళ్ళి కాలుష్య పోరాటానికి వ్యతిరేకంగా రేపటి నుంచే మా కార్యాచరణ మొదలవుతుంది మేము గ్రామంలో ఉన్నాం కాబట్టి గ్రామ పంచాయత్ కార్యాలయం నుంచే ఈ కాలుష్య పోరాటానికి పిలుపునిస్తున్నాను అందరికీ రేపు అందరికీ ఈవోకి లెటర్ సమర్పిస్తున్నాము ఈ ఈ ఈ లెటర్ సమర్పించడం వల్ల ఈవో గ్రామ పంచాయత్ ఆఫీస్ ద్వారా ఈ నోటీసులు వెళ్ళడానికి మేము రేపు పొద్దున ఈవో మీద ఒత్తిడి చేస్తాము ప్లస్ గవర్నమెంట్కి కూడా కలెక్టరేట్కి కానీ మిగతా ఎంఆర్ఓకి కానీ సంబంధిత శాఖలు కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కూడా రేపే లెటర్ పోతట్టు గ్రామ పంచాయతీ నుంచి మనం మనం చేయాల్సిన అవసరం ఉంది ఇంకా పదిహేను రోజుల్లో చెలో కలెక్టరేట్కి మనం తప్పకుండా మోవాల్సిన అవసరం ఉంది మా గ్రా గడ్డపోతారం గ్రామస్తులు కిష్టపల్లి ప్రజలు యువకులు అందరూ కూడా ముందుకు వస్తున్నారు దాదాపు మనం ఒక వెయ్యి రెండు వేల మంది చెలో కలెక్టరేట్కి పిలుపునిస్తున్నాము మనం సంబంధిత పోలీస్ శాఖకు కూడా మనం పర్మిషన్ తీసుకుంటాము ఇంకా మనకు కళాకారులు ఉద్యమ యోధులు మరి విద్యావంతులు అందరు కూడా మనకు సహకరిస్తున్నారు ఈ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనకు సంగారెడ్డికి వచ్చి ఈ మద్దతు ప్రకటన అనేది మద్దతు ప్రకటిస్తారు కాబట్టి మనం అందరం కూడా కొట్లాడాల్సిన అవసరం ఉంది మనం కాజీ కాజీపల్లి నుంచి ఈ గ్రామాల నుంచి కాలుష్యం అరికట్టాలి మన బాధ్యతగా ఎంతో పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది మన పిల్లల భవిష్యత్తు ఎంతో ముఖ్యం మనకు పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలి కాబట్టి ఇది మా గ్రామాల సమస్య కాదు ఇది అందరి సమస్య ఈ భూగ్రహానికి సంబంధించింది ఎవరైనా రక్షించాలని కోరుకుంటే పర్యావరణాన్ని రక్షించాలని కోరుకున్న ప్రతి ఒక్క వ్యక్తిని ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం జై హింద్ జై కాజీ